Hi viewers, pithapuramలో pawankalyanకి ఖచ్చితంగా గెలుపు సాధ్యం, నో డౌట్ అబౌట్ it. అయితే మెజారిటీ విషయంలో ఎక్కువ రాదేమో అనుకుంటూ ఉన్నా. మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, హ్యాట్సాప్ చెప్తూ ఉన్నా. ఎందుకు? చక్కగా ఎన్నికల ప్రచారం చివరి రోజు pithapuramకి వెళ్ళి ఆయన చెప్పినటువంటి మోసపు మాటలు బ్రహ్మాండంగా పవన్ కళ్యాణ్ని భారీ మెజారిటీతో గెలిపించబోతా ఉంది. 2019 ఎన్నికలప్పుడు కానీ ప్రచారం చేస్తా, అన్నా సిపిఎస్ రద్దన్నా, మనం వచ్చాక వారంలో చేపిద్దామన్నా అన్నాడు. ఏమైంది? 2019 ఎన్నికల ముందు చిలకలూరిపేటలో క్యాండిడేట్ అసలు యాక్చువల్గా మరి రాజశేఖర్ ఆయనను కాదని విడదల రజనీని నించోబెట్టి, విడదల రజనీని గెలిపించండి, నేను మర్రి రాజశేఖర్ అన్నని మంత్రిని చేస్తా అన్నాడు. మంత్రిని చేయలే. ఓకే, మంగళగిరి లోకేష్ మీద ఆళ్ళ రామకృష్ణని గెలిపించండి, నేను మంత్రిని చేస్తా అన్నాడు. నిజంగా నాకు నవ్వు ఆగట్లేదయ్యా బాబు ఇందాటి నుంచి అయితే. అసలు జనాలు అసలు ఏమనుకుంటారు అసలు ఈ జగన్మోహన్ రెడ్డి? అనుకోకుండా ఒకరోజు అనగనగా ఒక రోజులోనూ మన బ్రహ్మానందం ఈ జేడి చక్రవర్తి చెప్పే మాటలు విని చాలా సీరియస్గా ఫేస్ పెట్టేసి, నేను మరీ అంత ఎదవలా కనిపిస్తున్నానా, ఓ మాదిరి కూడా కనిపించలేదా అంటాడు. సీరియస్లీ ఇప్పుడు అలాగే ఉంది నాకైతే. అసలు ఏపీ జనాలు జగన్మోహన్ రెడ్డికి ఓ మాదిరి కూడా కనిపించలేదా, మరీ అంత ఎదవలా కనిపిస్తున్నారా? వాళ్ళ ఎమ్మెల్యేనో మంత్రి ఎవరు చెప్పిన ఎర్రిపప్పలని అంత ఎర్రిపప్పలా కనిపిస్తున్నారా అంటే బుజ్జినాళ్ళు పిల్లలా కనిపిస్తున్నారా? ఏం చెప్పి వింటారా? కేంద్రం మెడలోంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా గెలిపించిన ప్రత్యేక హోదా లేదు, ఏం లే. రివర్స్ చేసి పోలవరాన్ని కంప్లీట్ చేస్తున్నా ఆయన నోటి మంత్రి ఇంటి పడత చక్రవర్తి అప్పుడు అనిల్ కుమార్ యాదవ్ సెంట అరే పర్సెంట అంటూ హడావుడి చేశాడు అసెంబ్లీలో. వెయిట్ వెయిట్ 2021 కంప్లీట్ ఇది పోలవరం అన్నాడు. అతి గతి లేదు. సో నేనేమంటానంటే ఈ వైసీపీ వాళ్ళు చెప్పినటువంటి అబద్ధాలు గెలవటం కోసం వాళ్ళు ప్రయోగించే మాటలు అమ్మో భయంకరంగా ఉంటాయి అసలు. వంగా గీత నా అమ్మ నా అక్క, వాళ్ళ అమ్మ కూడా షర్మిల గెలిపించడని చెప్పింది కానీ జగన్ అని చెప్పలా. ఆమెకు అర్థమైపోయింది, వద్దురా బాబు అని అమెరికా వెళ్ళిపోయింది. దానికి ఇప్పుడు నేనేం చేస్తున్నాడు, వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళని ఓట్లేసే జనాలని అమ్మ అక్క చెల్లి అంటూ ఈయనకి రాజకీయాల దగ్గర వాడేస్తున్నాడు. అలా వంగ గీతని మా అమ్మ నా అక్క లాంటిది, ఈమెను గెలిపించండి, నేను ఉప ముఖ్యమంత్రి చేసి pithapuram పంపిస్తా అంటున్నాడు. ఉప ముఖ్యమంత్రిని చేస్తాడంట.
ఆల్రెడీ వైసీపీ ఓడిపోబోతుంది, దారుణంగా ఓడిపోబోతుంది, నో డౌట్. ఇక ఇప్పుడు అక్కడికి వెళ్ళి గతంలో ఎలాగైతే గెలిపించిన మంత్రిని చేస్తా, గెలిపించిన మంత్రిని చేస్తా ఇలా అబద్ధాలు చెప్పాడు 2019 ఎన్నికలకు ముందు, అదే విధంగా ఇక్కడ చెప్పాడని చెప్పి జనాలకు అర్థమైపోయింది. వద్దే బాబు బాబు అని చెప్పేసి అర్థమైపోయి గతం మొత్తం తలుచుకొని చాలు ఇంకని చెప్పేసి డిసైడ్ అయిపోయి చివరి రోజులో pithapuram ఎందుకు వచ్చాడో మాకు అర్థమైందిలే, ఇక చూసుకో పవన్ కళ్యాణ్ ఎంత గెలిపిస్తుంది చూడు మెజారిటీ అని చెప్పేసి అంటున్నారు. ఎందుకు? రామ్ చరణ్ మెగా ఫ్యామిలీ హీరోలంతా, సినీ ఇండస్ట్రీ ఉన్న వాళ్ళంతా కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు నిజమేంటి, నటన ఏంటి వాళ్ళకి తెలుసు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణ నటన వాళ్ళకి అర్థమయ్యే ఇదిగో ఈరోజు ఈ రకం పవన్ కళ్యాణ్ అంతా సపోర్ట్గా ఉన్నారు. నేను చెప్తున్నాను కదా, పవన్ కళ్యాణ్కి 1,00,000 మెజారిటీ అని చెప్పేసి అంటూ ఉన్నారు. బట్ నాకు అంత కాన్ఫిడెన్స్ అయితే రావట్లేదు, కానీ 75,000 నుంచి 1,00,000 మధ్య అయితే మెజారిటీ వచ్చేది నాకైతే అనిపిస్తూ ఉంది, అందులో నో డౌట్. అండ్ జగన్మోహన్ రెడ్డికి పులివెందులలో ఎంతైతే మెజారిటీ వస్తుందో అంతకన్నా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి ఒక్క ఓటు అయినా సరే ఎక్స్ట్రా వస్తుందని అనిపిస్తుంది నాకైతే. కావాలంటే మీరు చెక్ చేసుకోండి మెజారిటీ విషయంలో.